తెలంగాణలో medaram jatara కోలాహలం నెలకొంది. ఫిబ్రవరి 21 నుంచి 24 వరకు medaram sammakka saralamma జాతర జరగనుంది. ఈసారి ప్రత్యేకంగా భక్తులు అమ్మవార్ల ప్రసాదం ఇంటి వద్దే అందించాలని తెలంగాణ ఆర్టీసీ నిర్ణయించింది. అయితే ఆన్లైన్, ఆఫ్లైన్ విధానాల్లో భక్తులకు ప్రసాదాన్ని ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్టీసీ ప్రవేశపెట్టిన వెబ్ లింక్ ద్వారా కానీ, భక్తులు తమకు సమీపంలోని టీఎస్ఆర్టీసీ కార్డులో కౌంటర్లో కానీ 299 రూపాయలు చెల్లించి మేడారం ప్రసాదాన్ని ముందుగా బుక్ చేసుకోవచ్చు. లేకపోతే పేటీఎం ఇన్సైడర్ యాప్ ద్వారా కూడా ప్రసాదాన్ని ఆన్లైన్లో భక్తులు కొనుగోలు చేయవచ్చని టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు.
కంట్రోల్ రూమ్ వద్దకు రాగలరు. మీ కొడుకు విజయ్ మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రామపురం రమేష్. భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. రద్దీ ఎక్కువ ఉన్న కారణంగా మీరు త్వర త్వరగా వెళ్ళగలరు. మీ వెనుక.